నేను మీ doctor Geethapriya, A D animal husbandry, కోళ్ల విభాగం, కడప. కోళ్ల పరిశ్రమలో రైతులు డీప్ లిటర్ సిస్టమ్ను కానీ లేదా కేజ్ సిస్టమ్ను కానీ ఉపయోగిస్తూ ఉంటారు. ఏ ఎవరి అవసరాన్ని బట్టి, సౌకర్యాన్ని బట్టి ఏదో ఒక విధానాన్ని ఎంచుకుంటుంటారు. దేని ఉపయోగాలు, లాభాలు దానివే. ఈ రోజు మనం డీప్ లిటర్ సిస్టమ్ను దాని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ సిస్టంలో మనం వాడే బెడ్ మెటీరియల్ ఏంటంటే వేరుశనగ పొట్టు కానీ, వరి పొట్టు కానీ, వరి చెత్త కానీ, చెక్క పొడి కానీ, రంప పొట్టు కానీ ఇలాంటివి వాడుతుంటాం. ఇది నా ఐదు మూడు నుంచి ఐదు ఇంచుల వరకు బెడ్ను పరుస్తాము. అవసరాన్ని బట్టి ఎనిమిది నుంచి పన్నెండు ఇంచుల వరకు కూడా దాన్ని ఈ బెడ్ ఎత్తును పెంచుకోవచ్చు. ఈ బెడ్ను వాడేటప్పుడు మూడు నుంచి నాలుగు రోజులకు ఒకసారి పైనుంచి కిందికి తిప్పుతూ ఉండాలి, లేదా కనీసం వారానికి ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పడం వల్ల ఎప్పుడు పొడిగా ఉంటుంది పై పొర. లేదనుకోండి పొడిగా పరిశుభ్రంగా ఉంటుంది. తిప్పడం తిప్పడం ఆలస్యం అయితే పొడిగా తడిగా ఉండి గడ్డలు కట్టి వాసనతో ఇలా ఉండి జబ్బులను మనమే పిలిచి రారా అని పిలిచినట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని వారానికి ఒకసారి పైనుంచి కింద తిప్పుతూ ఉండాలి. ఈ బెడ్ ఇంకా పనికి రాదు అని కొంతకాలం అయిన తర్వాత ఇది ఇంకా పూర్తిగా వాడేసామనిపించినప్పుడు బెడ్ను మారుస్తూ ఉండాలి. కొంతమంది షెడ్ బ్యాచ్ బ్యాచ్కి మధ్యలో మారుస్తూ ఉంటారు. కొంతమంది మదర్ యూనిట్లో మూడు నుంచి ఆరు సైకిల్స్ వరకు నుంచి తర్వాత మారుస్తూ ఉంటారు. మార్చేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక అంశం ఏంటంటే, మార్చే ముందు ఒకటి తీసేసిన తర్వాత రెండోది బెడ్ మెటీరియల్ వాడేటప్పుడు మధ్యలో ఒక వారం గ్యాప్ ఇచ్చి బాగా కడిగి, క్రిమికీటకాదులు లేకుండా, బూజు లేకుండా కడిగి ఆరబెట్టి బాగా పొడిగా ఉందని మనం నిర్ధారించుకున్న తర్వాతనే కొత్త బెడ్ను వేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించగలరు. Thank you. నమస్తే.